హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఎయిర్‌టెల్ మొబైల్ రీఛార్జెస్ అయితే చేంజ్ అవుతాయని, మనకి ఈ రీఛార్జ్లో అమౌంట్ అయితే ఎంత అమౌంట్ ఉంది, ఓల్డ్ ప్రైస్ ఎంత ఉంది, న్యూ ప్రైస్ అయితే ఎంత ఉంది అనేది మీకు ఈ వీడియోలో అయితే డీటెయిల్స్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? మనకి ఎయిర్‌టెల్ మొబైల్ రీఛార్జెస్ అయితే మనకి థర్డ్ నుంచి అయితే ఈ నెల థర్డ్ నుంచి అయితే అమౌంట్లు పెంచడం అయితే జరిగింది. మీకు ఎంత అమౌంట్ పెంచారు, వాటిలో మనకి ఎంత జీబీ వస్తుంది, నెట్ అనేది, డేటా అనేది ఎంత వస్తుంది, దాంతోపాటు వ్యాలిడిటీ ఎంత ఇస్తున్నారు అనేది అయితే మీకు పూర్తిగా వివరాలు అయితే చూపిస్తాను మీకు స్క్రీన్ మీద. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు. సంబంధించిన ప్రైస్ లిస్ట్లో వాటిలో మనకు ఓన్లీ 4Gకి సంబంధించిన ప్లాన్స్ మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు 5Gకి సంబంధించిన ప్లాన్స్, డేటాకి సంబంధించిన ప్లాన్స్, వాటి అమౌంట్లు, వాటికి ఎంత జీబీ ఇస్తున్నారు నెట్ అనేది, డేటా అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. 5G data plus 4G డేటాకి సంబంధించిన డేటా అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ప్రెసెంట్ ప్లాన్స్ వచ్చి 4G plans అయితే మీకు చెప్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి.
ఎయిర్టెల్కి సంబంధించిన మనకి ఫస్ట్ ప్లాన్ వచ్చేసి 179గా ఉండేదన్నమాట. ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 179. ఇది వచ్చేసి మనకి 2 GB data ఇచ్చేసేవాళ్ళు, అన్లిమిటెడ్ కాల్స్ అనేవి ఉండేవి. ఎస్ఎంఎస్ఎస్ వచ్చేసి 100 పర్ డే. ఇది వచ్చేసి మనకి 1 మంత్ వరకు అయితే వచ్చేది అనమాట. ఇది పాత ప్లాన్ అనమాట, 179. ఇప్పుడు వచ్చేసి ఇది న్యూ ప్రైస్ వచ్చేసి 199 అయితే చేశారు. దీనికి సేమ్ డేటా వస్తుంది, అన్లిమిటెడ్ ఉంటుంది కాలింగ్స్ వచ్చేసరికి. ఎస్ఎంఎస్ఎస్ కూడా పర్ డే 100 వరకు ఉంటాయి. వ్యాలిడిటీ వచ్చేసి 28 రోజులు ఉంటుంది. న్యూ ప్రైస్ వచ్చేసి 199 రూపాయలు అనమాట. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి 445 వచ్చేసి మనకి పాత ప్లాను. ఈ ప్లాన్కి వచ్చేసి డేటా 6 GB అయితే ఇచ్చేవాళ్ళు అంతకుముందు. దీనికి అన్లిమిటెడ్ కాల్స్ అనేవి ఉండేవి. ఎస్ఎంఎస్ఎస్ వచ్చేసి మనకి 100 ఉండేవన్నమాట పర్ డే వచ్చేసి. ఇది వ్యాలిడిటీ వచ్చేసి మనకి 3 నెలలు అయితే ఉండేదన్నమాట ఈ ప్లాను. ఈ 3 నెలల ప్లాన్ వచ్చేసి ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి 509 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ 509 రూపాయలు న్యూ ప్రైస్లో సేమ్ డేటా ఉంటుంది, 6 GB data ఉంటుంది, అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. ఎస్ఎంఎస్ఎస్ వచ్చేసి పర్ డే వచ్చి 100 ఉంటాయి. వ్యాలిడిటీ వచ్చేసి 84 రోజులు ఉంటుంది. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మనకి 1 ఇయర్ ప్లాను. ఈ ప్లాన్ వచ్చేసి ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 1799 రూపాయలుగా ఉండేది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చి 1999 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ ప్లాన్లో మనకి డేటా వచ్చేసి 24 GB data వస్తుంది, అన్లిమిటెడ్ కాల్స్ ఉంటుంది. ఎస్ఎంఎస్ఎస్ వచ్చేసి 100 పర్ డే.
వ్యాలిడిటీ వచ్చేసి 365, అంటే ఒక 1 ఇయర్ అయితే వస్తుంది ఈ ప్లాను. ఇప్పుడు ఈ ప్లాన్కి సంబంధించిన న్యూ ప్రైస్ వచ్చేసి 1999 రూపాయలు అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి 299 ఓల్డ్ ప్లాన్ అనమాట. ఇది 299 అంతకుముందు ఉన్న ప్లాను. ఈ ప్లాన్లో మనకి డేటా 1.5 GB ఉండేది పర్ డే, అన్లిమిటెడ్ కాల్స్ ఉండేవి. వాటితో పాటు 100 ఎస్ఎంఎస్ఎస్లు అయితే ఉండేవి. వ్యాలిడిటీ వచ్చేసి 28 రోజులుగా ఉండేదన్నమాట వ్యాలిడిటీ. ఇప్పుడు ఈ ప్లాన్కి న్యూ ప్రైస్ వచ్చేసి 349 రూపాయలు అయితే చేయడం జరిగింది. న్యూ ప్రైస్, కొత్త కొత్త రేట్లు. 299 రూపాయల యొక్క న్యూ ప్లాను ఇప్పుడు 349 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఈ 349కి సేమ్ 1.5 GB per day వస్తుంది. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. వాటితో పాటు ఎస్ఎంఎస్ఎస్ ఉంటాయి 100 పర్ డే. వ్యాలిడిటీ వచ్చేసి 28 రోజులు వస్తుంది. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి, ఈ ప్లాన్ అయితే అందరు చేయించుకుంటూ ఉంటారు. ఇది 3 మంత్స్ ఉంటుంది. దీని ఓల్డ్ ప్లాన్ వచ్చేసి 719 రూపాయలు, 719 రూపాయలుగా ఉండేది ఓల్డ్ ప్రైస్ అనమాట. ఇది డేటా వచ్చేసి 1.5 GB per day ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. వీటితో పాటు ఎస్ఎంఎస్ఎస్ వచ్చి పర్ డే 100 ఉంటాయి. వీటి వ్యాలిడిటీ వచ్చేసరికి 84 రోజులు అనమాట. ఈ ప్లాన్ అయితే రెగ్యులర్గా చాలామంది రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. ఈ ప్లాన్ వచ్చేసి మీకు 719, అంటే 719 రూపాయలు ఓల్డ్ ప్రైస్ ఇది. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి 859 రూపాయలు అయితే చేయడం జరిగింది ఈ ప్లాను. 859 రూపాయల ప్లాన్లో same 1 to 1.5 GB per day data ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. వాటితో పాటు ఎస్ఎంఎస్ఎస్ 100 ఉంటాయి. వ్యాలిడిటీ వచ్చేసి మీకు 84 డేస్ అయితే వస్తుంది. నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మనకి 1 ఇయర్ ప్లాను. ఈ ప్లాన్లో ఓల్డ్ ప్రైస్ వచ్చేసి మీకు 2999 రూపాయలుగా ఉండేది ఓల్డ్ ప్రైస్. ఇప్పుడు న్యూ ప్రైస్ వచ్చేసి 3599 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి వచ్చి డేటా వచ్చేసి 2 GB per data వస్తుంది. పర్ డే డేటా వస్తుంది 2 GB. Unlimited calls ఉంటాయి. ఎస్ఎంఎస్ఎస్ వచ్చేసి 100 100 ఉంటాయి పర్ డే. ఇది వచ్చేసి 5G unlimited అనమాట. 5G వచ్చేసి అన్లిమిటెడ్. వ్యాలిడిటీ మాత్రం మీకు 1 ఇయర్ వరకు అయితే ఉంటుంది. 365 డేస్ అయితే వ్యాలిడిటీ ఉంటుంది. ఇవి మొత్తం మనం చెప్పిన ప్లాన్స్ అన్నీ కూడా 4G plans ఇవి. నెక్స్ట్ వీడియోలో 5G plans గురించి చేస్తాను. నెక్స్ట్ వీడియోలో 5G plans, వాటితో పాటు మనకి 5G data ఎంత అమౌంట్ పడింది, మన ఆ అమౌంట్లో 5G data ఎంత ఇచ్చారనేది, ఎంత జీబీ ఇచ్చారనేది, వాటితో పాటు 4G data, 4G డేటాలో ఉన్న ప్రైస్ లిస్టు ఏం, మరి ఓల్డ్ ప్రైస్ ఎంత ఉంది, న్యూ ప్రైస్ ఎంత ఉంది కూడా మీకు డీటెయిల్స్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకేనా friends? Thank you for watching. Thank.